మనం మనీ సంపాదిస్తాం, బాగా సంపాదిస్తాం మనీ. కానీ మనీ వచ్చినట్టే వచ్చి మొత్తం ఖర్చు అయిపోతుంది. కనీసం నెల తిరిగి చూసేసరికి మళ్ళీ ఫస్ట్ టు 31st వచ్చేసరికి మనీ అస్సలే ఉండటం లేదు. నా చేతిలో మనీ ఉండడం లేదు. చాలా సంపాదిస్తున్నాం కానీ మనీ ఉండడం లేదు, ఎందుకు అని బాధపడుతున్నారా? తెలుసుకుందాం మనం. నమస్తే ఫ్రెండ్స్, నా పేరు కల్పనశ్రీ అంది. నేను Ho'oponopono ఇంటర్నేషనల్ సర్టిఫైడ్ హీలర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్ని, మనీ మేనిఫెస్టేషన్ కోచ్ని. ఫ్రెండ్స్, మొదటిగా మీరు ఈ వీడియో చూస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. మనీ విషయానికి వస్తే మనీ విషయంలో చాలామందికి చాలా అంటే చాలా బ్లాకేజెస్ ఉంటాయి. ఎందుకు మరి మనీ విషయంలో బ్లాకేజెస్ ఎందుకు ఉంటాయి అంటే, మనం మనీని చూడగానే అమ్మో మనీ అంటే చాలా కష్టం, మనీ రావడం చాలా కష్టం, మనీ ఉంటే మనుషులు మారిపోతారు, మనీ వల్ల మనీ బాగా మన దగ్గర ఉంటే ఇబ్బందులు మొదలవుతాయి, అంతేకాకుండా మనీ వల్ల చాలా కష్టాలు వస్తాయి అని మనీ విషయంలో మనం ఎప్పుడూ తప్పుగా ఆలోచిస్తూ ఉంటాం. మనీ స్నేహితులను విడగొడుతుంది, ఫ్యామిలీ మెంబర్స్ని విడగొడుతుంది ఇలా అని మనం అనుకుంటాం. కానీ కాదు, మనీ చాలా మంచిది. ఒక్కసారి పాజిటివ్గా ఆలోచించి చూడండి. మనీ బ్లాకేజెస్ ఎందుకు ఉంటాయంటే, ఇలా మనీ వచ్చి మన చేతిలో ఉండకుండా ఎందుకు వెళ్ళిపోతుందంటే కారణం దానికి చిన్న ఎగ్జాంపుల్ ద్వారా నేను చెప్తాను. అదేంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి ఫ్రెండ్స్, చిన్న పక్కింటి అమ్మాయి పాప ఉంది, చిన్న పాప, చిన్న బేబీ ఉంది. మనం చాలా ప్రేమగా చూసుకుంటేనే ఆ బేబీ ప్రతిరోజు మన ఇంటికి వస్తుంది. మనం ఎంత ప్రేమగా చూసుకుంటే అంత మనతో స్పెండ్ చేయడానికి సిద్ధంగా ఉంటుంది. కానీ ఆ చిన్న బేబీస్ని మనం ప్రేమించకుండా వాళ్ళని కోపంగా చూసినప్పుడు వాళ్ళు ఎవరైనా వస్తారా మనతో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి? రారు. మనీ కూడా అంతే. మనమైతే ఎప్పుడైతే చిన్న బిడ్డలాగా మనీని ప్రేమిస్తామో, మనీని గౌరవిస్తామో, అప్పుడే మనీ అనేది మన దగ్గరికి ఫ్లోలా వస్తుంది. అలా ఫ్లో వస్తుంది మనీ అంటే. మరి మనం ఏం చేయాలి? మనీ బ్లాకేజెస్ మనకు లేకుండా ఉండాలి, మనీ ఫ్లో బాగా రావాలి అంటే ఏం చేయాలి? మనం చేయాల్సింది ఒక్కటే, ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీ దగ్గర కొంత డబ్బు ఉంది, ఎక్కువ లేదు, కొంతే ఉందనుకుందాం. ఆ కొంత మనీ ఉన్నందుకు thank you universe, thank you so much my dear universe, నాకు ఈ మనీ ఇచ్చావు, అది ఎంతో కొంత, దాన్ని తీసుకొని మీరు ప్రతిరోజు ప్రతిరోజు గ్రాటిట్యూడ్ చెప్పండి. మీ దగ్గర మీ వ్యాలెట్లో ఒక కాయిన్ లేదా ఏదో ఒక నోట్, 500 అయినా 100 అయినా 50 అయినా 20 అయినా 10 అయినా పర్వాలేదు, ఏదో ఒక నోట్ అయినా కాయిన్ అయినా తీసుకొని దానికి రోజు ప్రేమగా I love you money, నాకు మనీ అంటే చాలా ఇష్టం అని ఆ మనీకి మీరు దానికి ప్రేమతో మీరు చిన్న బిడ్డను ప్రేమించినలాగున ఆ మనీని ప్రేమించి ప్రేమతో చెప్పండి, నువ్వంటే నాకు ఇష్టం, I love you money, నువ్వు ఎప్పుడు నా దగ్గర ఉండవా అని ఇలా ప్రేమతో కోరుకోండి. ఇలా ఎన్ని డేస్ చేస్తారు మరి? నేనైతే 21 డేస్ చెప్తాను. మీకు ఇంకా బెస్ట్ రిజల్ట్ రావాలంటే 45 డేస్ చేయండి. ఇలానే మీరు లేచిన వెంటనే మీ వ్యాలెట్లో ఉన్న మనీని తీసుకుని ప్రేమతో ప్రేమతో ఇలా చూస్తూ I love you money, thank you money, నా దగ్గర నువ్వు ఉన్నందుకు thank you so much అని ఇలా ప్రేమతో చెప్పండి. మీరు చేసే పనులలో మీకు అభివృద్ధి కనిపిస్తుంది. అంతేకాకుండా మనీ అనేది వేస్టేజ్ ఖర్చు కాకుండా ప్రేమతో మీ దగ్గర ఉండడానికి ఇష్టపడుతుంది. Thank you so much friends. మీరు ఈ వీడియోస్ చూసి లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా కామెంట్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. నా క్లాసెస్ ఉంటాయి. నా క్లాసెస్ మీకు కావాలంటే 1-to-1 class ఉంటుంది. అంతేకాకుండా చాలా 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 ఇంపార్టెంట్ క్లాస్ ఏంటంటే రీసెట్ your destiny, అంటే మీ డెస్టినీని మీరు మార్చుకోవచ్చు. అది ఎలానో క్లాసెస్లో నేను ఫుల్ డీటెయిల్గా చెప్తాను. అలా మీరు నా క్లాసెస్కు ఎన్రోల్ అవ్వచ్చు. 1-to-1 classes ఉంటాయి, గ్రూప్ క్లాసెస్ ఉంటాయి, ఇంకా 1 ఇయర్ కోర్స్ కూడా ఉంది. Thank you so much friends. మీకు ఎవరికన్నా కావాలంటే నా క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. Thank you so much friends, మీరు ఈ వీడియో చూసినందుకు. మీకు క్లాసెస్ కావాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you so much.